Hi, welcome to Telugu journalist channel. నా పేరు vishnukumar, నేను సీనియర్ జర్నలిస్ట్ని. మనకి జిఎస్టీ ధరలు తగ్గుతాయని చెప్పేసి ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు ఎర్రకోట ప్రసంగం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు. ఇరవై రెండు నుంచి ఇంప్లిమెంట్ అవుతాయని చెప్పి చెప్పారు కాబట్టి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు కూడా చాలామంది వే ఈగర్లీ వెయిట్ చేశారు, ఎప్పుడు తగ్గుతాయి ఎప్పుడు తగ్గుతాయి అని చెప్పేసి చాలామంది చేశారు. కానీ ఇరవై రెండు ఇరవై మూడు తేదీలలోనే వెళ్ళిపోయి, అంటే నిన్న ఇవాళ మూడు రోజులు బట్టి వెళ్తున్నారు. కానీ చాలామంది అసలు మీకు రేట్లు తగ్గినాయా లేదా, మీరు చూసుకున్నారా లేదా, ఏం గమనించట్లా. కొంతమంది కొంతమంది ఏమో కంప్లైంట్లు చేస్తున్నారు సూపర్ మార్కెట్లలో. ఏంటండి అసలు ఏం జరుగుతుంది అంటే ఇంప్లిమెంట్ అయినాయా అవ్వలేదా, ఇప్పుడు కొత్త సరుకు వచ్చిందాక ఆగాలా లేకపోతే పాత సరుకు ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. ఒకసారి అందరూ ఈ వీడియో చూడండి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అలాగే చాలామంది మన ఛానల్ని చూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కాబట్టి దయచేసి ఒక సబ్స్క్రిప్షన్ బటన్ కూడా కొట్టండి. యూస్ఫుల్ వీడియోలు మీకు అందిస్తూ ఉంటా. జిఎస్టీ ధర తగ్గింది, కేంద్ర ప్రభుత్వం జిఎస్టీ స్లాబ్స్ తగ్గించింది. ఇప్పుడు ప్రస్తుతం ఎంత పద్దెనిమిది అండ్ ఏ ఫైవ్ అనుకుంటా, ఈ రెండే ఉన్నట్టున్నాయి అమల్లో ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం కొత్త స్లాబ్లు అయితే అమల్లోకి వచ్చినాయి. కానీ ఇప్పటికిప్పుడు షాపింగ్ మాల్స్కి పరిగెత్తడం అనేది తొందరపాటు అవుతుందని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే చాలా స్టోర్లో పాత రేట్లకే వస్తువుల్ని అమ్మకాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా సూపర్ మార్కెట్లలో కస్టమర్లు చాలా అసంతృప్తిగా ఉన్నారు. మనకి సోషల్ మీడియాలో ఎక్స్లో వాటిల్లో బాగా వస్తున్నాయి ఇవి. ఇది అసలు నిజానికి ఈ తగ్గింపు ఉన్న జిఎస్టీ తగ్గింపు వెనక ఉన్న పరిస్థితి ఏంటి, మార్కెట్లో జరుగుతున్న పరిస్థితి ఏంటి అనేది మీరు స్పష్టంగా ఒకసారి తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పుడు కొన్ని వస్తువుల మీద ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది శాతము, పద్దెనిమిది నుంచి పన్నెండు శాతం, లేదంటే ఐదు శాతాన్ని కూడా తగ్గించారు. కొన్ని జీరో కూడా చేశారు. నిత్యావసర వస్తువులు కానీ, కార్లు, ఎలక్ట్రానిక్స్, వస్త్రాలు, ఇట్లా మూడు వందల డెబ్బై ఐదుకి పైగా వస్తువులను తగ్గింపుని అమల్లోకి తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఈ తగ్గింపు ప్రకటనతో షాపింగ్ మాల్స్లకు వెళ్ళినటువంటి కస్టమర్లకి నిరాశ ఎదురవుతుంది. ఎందుకంటే చాలా స్టోర్లలో ధరలు అనేవి తగ్గలేదు. పాత స్టాక్కి కొత్త జిఎస్టీ స్టిక్కర్లు పెట్టాల్సి పెట్టి అమ్మాలి కంపల్సరీగా, కానీ అది చాలా చోట్ల జరగట్లేదు. అట్టెట్లా అమ్ముతారని చెప్పేసి మాట్లాడుతున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాలు చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మోర్ కానీ, రిలయన్స్ కానీ, రత్నదీప్, స్పెన్సర్ లాంటి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లలో కొన్నింట్లో ధరలు తగ్గించి తగ్గి తగ్గించారు, కానీ కొన్నింట్లో తగ్గించలేదని చెప్పేసి కస్టమర్లు అయితే కంప్లైంట్ చేస్తున్నారు. హైదరాబాద్లోని రత్నదీప్లో ఒక కస్టమర్ జిఎస్టీ తగ్గిందని షాపింగ్ చేశాను, కానీ ఒక్క రూపాయి కూడా తగ్గలేదని చెప్పేసి అంటూ సిబ్బందితో గొడవపడినటువంటి వీడియో ఎక్స్లో కూడా వైరల్ అయింది. ఇక కేంద్రం ప్రకటన ఇచ్చింది, కానీ గ్రౌండ్ రియాలిటీ ఎలా ఉంది అంటే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామను స్టేట్మెంట్ ప్రకారం దాదాపు తొంభై తొమ్మిది నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుతాయని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా పబ్లిక్ మీటింగ్లలో అదే చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితులు మాత్రం వేరేలాగా ఉన్నాయి. పాత స్టాక్ అమ్ముడు అయ్యాకనే మాత్రమే కొత్త స్టాక్కి జిఎస్టీ రేట్లు తగ్గించిస్తామని చెప్పి మాటల వాళ్ళ నుంచి వస్తుంది, షాపుల నుంచి వస్తుంది. కానీ ఇది రూల్స్కి చాలా విరుద్ధం. పాత స్టాక్కి కొత్త జిఎస్టీ ఎలా అమలు చేయాలని చెప్పేసి అని వాళ్ళు అడుగుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, పాత స్టాక్ కూడా కొత్త జిఎస్టీని అమలు చేయాలి, ఆ స్టిక్కర్లు మీరు పెట్టాల్సిందే అని చెప్పి చెప్పింది. చాలా రిటైల్ స్టోర్లో మాత్రం ఇది జరగడం లేదు. వినియోగదారులు ఈ విషయాన్ని గమనించి బిల్లుల్లో జిఎస్టీ బాధుడు ఉందా లేదా అనేది చూసుకొని అవసరమైతే కంప్లైంట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. మీరు మీకు కంప్లైంట్ చేయాలంటే కంప్లైంట్కి సంబంధించినటువంటి ఒక తెలుగు ఆర్టికల్, ఇంగ్లీష్ ఆర్టికల్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మన ఇండియా వరల్డ్ డాట్ ఇన్ వెబ్సైట్లను, తెలుగు వరల్డ్ డాట్ కామ్ వెబ్సైట్లలో ఈ రెండిట్లో కూడా ఉంటాయి. దానికి ఎలా కంప్లైంట్ చేయాలి ఏంటనేది దాంట్లో ప్రొసీజర్ ఉంటుంది, ఒకసారి దాన్ని ఫాలో అవ్వండి. ఇక హెల్త్ ఇన్సూరెన్స్లో కూడా ఇదే తంతు నడుస్తుంది అంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం హెల్త్ ఇన్సూరెన్సు లో సెగ్మెంట్లో జిఎస్టీని జీరో చేసేసింది. కానీ చాలా కంపెనీలు తమ పాలసీ ప్రీమియంను తగ్గించట్లేదన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. తగ్గిన జిఎస్టీ ప్రయోజనాన్ని వాళ్ళ లాభాలకు వినియోగదారులకు ఇవ్వకుండా వాళ్ళ లాభాలకు వాడుకుంటున్నారు, లాభాలలో కలుపుకుంటున్నారని చెప్పేసి విమర్శలు అయితే ఉన్నాయి. ఇక ఎలక్ట్రానిక్స్ అండ్ యాక్సెసరీస్ పరిస్థితి ఏంటి అంటే టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, మొబైళ్ళు, ల్యాప్టాప్లు వంటి వస్తువులపై కూడా జిఎస్టీ తగ్గింది. కానీ కొన్ని స్టోర్లలో మాత్రం పాత రేట్లకే అమలవుతున్నారు. వినియోగదారులు ధరలు తగ్గాయా లేదా అన్నది బిల్లులు చూసి నిర్ధారించుకోవాలి. ముందు అడిగి మాత్రమే పర్చేజ్ చేయడం అనేది చాలా బెటరు, లేకపోతే నష్టపోయే ఛాన్స్ ఉంది. కార్ల ధరలు మాత్రం తగ్గినాయండి, ఇది మాత్రం షూరు. అన్ని అన్ని కంపెనీలు కూడా ప్రకటనలు అయితే చేసినాయి. కార్ల విషయంలో మాత్రం బాగా కంపెనీలు అయితే ప్రకటనలు అయితే చేసినాయి. మహీంద్రా మోడల్స్ అయితే లక్షన్నర దాకా తగ్గించారు. నెక్సాస్ కానీ, హ్యారియర్ కానీ, సఫారీ మోడల్స్ అయితే లక్షకు పైగా తగ్గింపు అనేది ఉంది. ఫార్చునర్లు అయితే ఒక వేరియంట్లు అయితే ఏకంగా మూడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షలు అంటే దాదాపు మూడున్నర లక్షలు లెస్ అయింది. కారు కొనాలనుకుంటే వాళ్ళకి మాత్రం ఇది మంచి అవకాశం. ఇక జిఎస్టీ తగ్గింది అని అన్న అన్న తర్వాత వెంటనే ఈ మూడు రోజుల్లోనే మీరు వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ తగ్గింపు అమలు అవుతుందా లేదా, మీరు మీరు డిమార్ట్కి వెళ్తున్నారు, లేకపోతే రత్నదీప్కి వెళ్తున్నారు, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తున్నారు, ముందు కనుక్కోండి అసలు మీ దగ్గర అమలు అవుతుందా లేదా అనేది తెలుసుకోవటం ముఖ్యం. అలాగే బిల్లులో జిఎస్టీ రేట్లు ఉంటే అవసరమైతే స్టోర్ మేనేజ్మెంట్ని నిలదీయండి, అడగండి. ప్రభుత్వం చెప్పిన దానికి మార్కెట్లో జరిగిన దానికి తేడా ఏంటని చెప్పేసి మీరు గట్టిగా నిలదీసే అధికారం మీకుంది. మీ డబ్బు విలువైంది, దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. మన గుండు బాస్ చెప్పినట్లుగా డబ్బులు ఊరికే రావు కాబట్టి మీరందరూ కూడా ఆ విషయంలో జాగ్రత్తగా అయితే తీసుకోవాల్సిందిగా నేనైతే విజ్ఞప్తి చేస్తున్నా. ఈ వీడియో ముగించే ముందు మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, నే నాకు జి మన అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్కి సంబంధించి ఇన్ఫ్లుయెన్సర్ ఇది ఉంది, అఫిలియేట్ ప్రోగ్రామ్ ఉంది. మీరు ఏదైనా ఈ పండగ షాపింగ్లలో ఏమైనా చేయాలి చేస్తున్నారంటే అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఏమైనా వస్తువులు కొంటుంటే దానికి లింకులు కింద నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. దయచేసి ఆ లింకుల ద్వారా మీరు కొనుగోలు చేయండి. ఏదో చిన్న కమిషన్ వస్తుంది, మీరు నాకు ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. మీ అందరికీ కూడా ముందుగానే అడ్వాన్స్గా thanks చెప్తున్నాను. ఆ రెండు లింకులు మాత్రం ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇక జిఎస్టీ తగ్గిందో లేదో చూసుకొని మాత్రం షాపింగ్ అయితే చేయండి. మన telugujournalist ఛానల్ మంచి మంచి ఇలాంటి వీడియోలు ఇస్తున్నటువంటి మన telugujournalist ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ముందుగా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్కి సోషల్ మీడియా గ్రూపులలో కూడా ఎక్కువ మందికి చేరేలాగా షేరింగ్ అయితే చేయండి కంపల్సరీగా. Okay, thank you.